మీ Abhiruchi.
బట్టలపైన ఎక్కువగా మొండి మరకలు పడ్డాయా? అయితే డాండ్రఫ్ కంట్రోల్ షాంపూని మరకలపైన అంటించి ఆ తర్వాత డిటర్జెంట్తో వాష్ చేసేసేయండి. ఇలా చేస్తే మరకలు త్వరగా వదిలిపోతాయి. గోర్లు తెల్లగా పాలిపోయినట్లుగా ఉంటే మీకు విటమిన్ డెఫిషియన్సీ ఉన్నట్లు. మీ ఆహారంలో ఎక్కువగా ఏ, బి విటమిన్లు ఉండే ఫుడ్ని తీసుకుంటే మీకు విటమిన్ డెఫిషియన్సీ అనేది ఉండదు. వంటింట్లో బల్లులు తిరుగుతూ ఉంటే వాటిని తరిమేయడం కోసం ఈ చిట్కా. వంటింట్లో అక్కడక్కడ కోడిగుడ్డు పెంచుల్ని గనక ఉంచితే బల్లులు రాకుండా ఉంటాయి. కొంతమంది ముఖం పైన ముడతలు పడుతూ ఉంటాయి. ఆ ముడతలు తగ్గడం కోసం ఈ చిట్కా. ఎగ్ వైట్లో కొద్దిగా పంచదార కలిపి మీ ఫేస్కి ఇంకా మెడకు మసాజ్ చేయండి. ఆరిన తర్వాత కడిగేసేయండి. ఇలా చేస్తే మీ ముఖం పైన ఉండే ముడతలు తగ్గిపోతాయి. తల పొడిబారిపోయి దురదతో సతమతమవుతూ ఉన్నారా? అయితే ఈ చిట్కా మీకోసమే. నీటిలో నిమ్మరసం పిండి ఆ నీటితో మీ తలకు మర్దనా చేయండి. కాసేపు ఆగిన తర్వాత తల స్నానం చేయండి. ఇలా చేస్తే తలకున్న దురద తగ్గిపోతుంది. ఇంట్లో ఉల్లిపాయలు అందుబాటులో లేకపోతే దానికి బదులుగా క్యాబేజీ తరుగును కూడా యూజ్ చేయొచ్చు. టేస్ట్లో కూడా ఏమాత్రం తేడా ఉండదు.
మీ Abhiruchi.